హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో అయితే వచ్చానండి. ఇది ఏంటంటే అసలు గులాబ్ జామ్ కంటే జ్యూసీగా మెత్తగా ఉంటుందండి మలై కేక్. కేక్ అంటున్నాం కదా, ఎగ్ వేస్తానేమో శ్రావణ మాసం కదా అనుకుంటున్నారేమో. ఎగ్ లేకుండా ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకున్నానండి. టోటల్ ఈ కేక్ ప్రిపేర్ చేయడానికి ఒకటే బౌల్ పెట్టుకోండి. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ కరిగేంత వరకు బాగా ఇట్లా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోవాలి. క్రీమీ స్ట్రక్చర్ ఫామ్ అవుతుందండి. ఇగోండి ఇట్లా ఇలా క్రీమీలా ఫామ్ అయ్యేటప్పుడు ఇందులో ఎగ్ కానీ ఏమీ అవసరం లేదండి, చాలా బాగుంటుంది. హాఫ్ కప్పు నెయ్యి అయినా లేదా ఆయిల్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చండి, రిఫైన్డ్ ఆయిల్. ఇంకా పీనట్ ఆయిల్ యాడ్ చేస్తే పీనట్ స్మెల్ వస్తుందండి. ఇది కాకుండా ఇంకేదైనా సన్ఫ్లవర్స్ ఆయిల్స్ యాడ్ చేసుకోవచ్చు, బట్ బట్టర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇది మీ ఆప్షనలే. నేనైతే నెయ్యి హాఫ్, ఆయిల్ హాఫ్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్లేస్లో ఏ కప్పుతో అయితే మనం పెరుగు తీసుకున్నామో ఆ కప్పు ఫుల్గా గోధుమ పిండి అయినా వేయొచ్చు, మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. గోధుమ పిండి అయితే చాలా మంచిగా వస్తుంది మైదా కంటే. మైదా అనేది కొంచెం ఎక్కువ సాగుతూ ఉంటుంది కదండి, అంత టేస్ట్గా అనిపించదు. మైదా ఎక్కువ యూజ్ యూజ్ చేయడం కంటే గోధుమ పిండి ఎక్కువగా వాడితే బాగుంటుందండి దీనికైతే. ఇంకా గోధుమ పిండి అవైలబుల్ లేని వాళ్ళు మైదా యూజ్ చేసుకోవాలి. ఒక కప్పు మైదా వేసుకున్నానండి. అదే ప్లేస్లో ఒక cup baking soda half sorry sorry ఒక spoon baking soda, half spoon వంట సోడా వేసుకున్నానండి. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇగోండి ఎక్కడ ఉండలు లేకుండా అండి మిక్స్ చేసుకునే టైంలో. ఇప్పుడు ఇందులో సుజీ రవ్వ తెలుసు కదండి, అది మన ఉప్మా రవ్వ అండి. అది పెరుగు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో ఉప్మా రవ్వ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలండి దీనికి. ఇలా ఉప్మా రవ్వ వేయటం వలన మధ్య మధ్యలో గుల్లగుల్లగా వస్తుందండి కేకు. ఇలా ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత వెనీలా ఎసెన్షియల్ ఉంటే వేయొచ్చు, లేదు అంటే నిమ్మకాయ యాడ్ చేసుకోవాలండి. ఇందులో నిమ్మకాయ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. అండ్ వెనిగర్ ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే నిమ్మకాయ వేస్తే సరిపోతుందండి. హాఫ్ చెక్క వేసేసుకోవాలి నిమ్మకాయ. ఇగుండి ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలండి దీన్ని. నిమ్మకాయ దీనికి మెయిన్ అండి ఇంగ్రీడియంట్ టేస్ట్కి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ ప్లేస్లో వెనిగర్ కూడా వాడచ్చండి, నో ప్రాబ్లం. ఇగుండి ఎక్కడ లమ్స్ ఏమీ లేకుండా ఇలా కొంచెం కొంచెంగా కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ ఇగుండి ఈ స్ట్రక్చర్లో రావాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక చూపిస్తున్నాను కదండి, ఇలా ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుందండి.
ఇవ్వండి, ఇలా బాగా మిక్స్ చేసుకుందా చూడండి. ఇలా ఇలా ఉంటే సరిపోతుంది, మరీ పలచగా కాకుండా మరి తిక్కగా కాకుండా. ఇప్పుడు ప్రక్కన పెట్టుకొని ఏ ప్యాన్లో అయితే దీన్ని వేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్కి బట్టర్ అయినా సరే లేదా గీ అయినా ఇలా ఫుల్గా అప్లై చేసుకోవాలండి. అంచులు వెంబడి కూడా అప్లై చేసుకోవాలి. ఇగోండి, కొంచెం లోతుగా ఉండే ప్యాన్ అయితే బాగుంటుందండి. సో నా దగ్గర లేదు కాబట్టి ఈ ప్యాన్లో వేసి చూపిస్తున్నాను. ఎందుకంటే కేక్ అనేది పొంగుతుందండి, పొంగేటప్పుడు కొంచెం స్పేస్ అనేది ఉండాలి. ఇవ్వండి, ఇప్పుడు దీనిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటిల్ని ఇలా వేసుకోవాలండి. ఇగోండి, మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను ప్యాన్ అంతా. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకు ఇలా కొట్టుకుంటే మధ్య మధ్యలో గాలి లమ్స్ ఏమైనా ఉంటే కనుక పోయి మొత్తం సర్దుకుంటుందండి. ఇప్పుడు మనం ఇంకో ప్యాను స్టవ్ పైన పెట్టి ఆ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇలా వేసుకున్నాం కదండి, ఈ ప్యాన్ పెట్టి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అంచులు వెంబడి ఆయిల్ అయినా సరే నెయ్యి అయినా బటర్ అయినా అప్లై చేసుకుంటే కొంచెం కాలడానికి బాగుంటుందండి. మాడు మాడు మాడిపోవడం అనేది ఏమీ ఉండదు అంచులంట. ఇగోండి, ఇట్లా మూత పెట్టేసేయాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. ఒక్క పది నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. తర్వాత మూత తీసి చూస్తే అంచులెంబడి చూడండి రెడ్గా కాలినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుందండి. పొంగింది చూసారండి. సో కొంచెం వెడల్పాటి ప్యాన్ అయితే ఇంకా మంచిగా ఉంటుందండి, బాగా పొంగుతుంది. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అనుకుంటే ఇది ఇలా వితిన్ టెన్ మినిట్స్లోనే చేసి పెట్టేయొచ్చండి. ఇంకా కేకు ఎగ్ వేస్తారు కదా, తినలేకపోతున్నాము అండ్ నాన్ వెజ్ తిన్న వాళ్ళు అంతా కూడా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇగోండి, ఇలా రివర్స్ చేసేయాలండి. వేరే ప్లేట్లోకి తీసుకొని విరిగిపోకుండా రివర్స్ చేసుకుని మరలా మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని మరలా హీట్ చేసుకోవాలండి. ఇగోండి, ఇట్లా గుచ్చితే అంటుకోకుండా వస్తుంది కదండి. అంతే అండి, మనకి ఇప్పుడు ఈ కేక్ బేస్ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. ఇగోండి, ఇలా మొత్తం కేక్ అంతా ఇలా గుచ్చుకోవాలండి. చిన్న చిన్నగా ఫోక్తో గుచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ప్రక్కన పెట్టి ఇందులో కండెన్స్డ్ మిల్క్ అయితే టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి. కండెన్స్డ్ మిల్క్ లేకపోతే మనం షుగర్ వేసుకొని షుగర్ మొత్తం మనకి పాకం వచ్చే విధంగా అండి చేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగి పాకంలా కొంచెం లైట్గా ఇప్పుడు మనం గులాబ్ జామ్స్కి ఎట్లా పాకం తీస్తామో అట్లా పాకం వచ్చే విధంగా షుగర్ని అయితే హీట్ చేసుకోవాలండి. నేను ఈ షుగర్ ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. ఈ కండెన్స్డ్ మిల్క్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని వేయించుకోవాలండి. ఇగోండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఆ టైంలో మనం ఏ కప్పుతో అయితే మెజర్ పెట్టుకున్నామో ఆ కప్పుతో ఫుల్గా ఒక కప్పు మిల్క్ అయితే తీసుకోవాలండి, కాచి చల్లార్చిన మిల్క్. ఇప్పుడు ఇందులో వేసి మొత్తం మనం వేసిన కండెన్స్డ్ మిల్క్ అంతా అందులో కరిగిపోయే విధంగా మనకి మలైలా ఫామ్ అవుతుందండి. క్రీమీ స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది. మరీ క్రీమీలా కాకుండా మరి మిల్క్లా కాకుండా కొంచెం థిక్గా ఫామ్ అవుతుందండి. చూడండి, చూపిస్తాను. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇగోండి, ఇలా లైట్గా క్రీమీ స్ట్రక్చర్గా ఫామ్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి మనం ఈ కేక్ బేస్ పైన మొత్తం వంపేసేయాలండి, మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇగోండి, మొత్తం ఇలా ఒక్క పది నిమిషాలు ప్రక్కన పెట్టేస్తే మొత్తం మిల్క్ అంతా అబ్జర్వ్ అయిపోతుందండి కేక్లోకి. కేక్ చల్లగా అవ్వకముందే ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. అట్లయితేనే మొత్తం అబ్జర్వ్ చేసుకుని జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. గులాబ్ జామ్స్ తిన్నంత టేస్ట్ వస్తుంది దీనికి. చూసారా, మొత్తం అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు దీనిపైన మీరు డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏముంటే అదండి. నేనైతే ఇగుండి చాక్లెట్తో గార్నిష్ చేస్తున్నాను, పిల్లలకి కదా కొంచెం ఇష్టంగా తింటారని చెప్పి. ఇగోండి, ఇలా గార్నిష్ చేసుకొని ఒక్క పీస్ తిన్నామంటే నోట్లో పెట్టుకుంటే ఇట్లనే కరిగిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన ఈ మలై ఉంటుంది కదా, మొత్తం అంతా లోపలికి అబ్జర్వ్ అయ్యి మెత్తగా జ్యూసీగా ఉంటుందండి. సేమ్ గులాబ్ జామ్ కంటే కూడా చాలా జ్యూసీగా, లోపట అంతా గుల్ల గుల్లగా మెత్త మెత్తగా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఒకసారి మీరు కూడా నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఈ మలై కేక్ అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఏదో వాళ్ళకి సర్ప్రైజింగ్గా కూడా ఉంటుందండి. కేక్ అంటున్నావు ఎగ్ వేసావేమో అని వాళ్ళు అనుమానంగా చూస్తారండి. బట్ ఎగ్ లేకుండానే చేశారంటే చాలా ఆశ్చర్యపోతారండి. సో ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి ఎవరైనా రిలేటివ్స్ వచ్చేటప్పుడు స్వీట్ తినే ఇష్టమైన వాళ్ళకి ఇలా చేసి పెడితే కనుక వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. సో మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు. చెప్పిన మెజర్మెంట్స్తో పక్కా చేస్తే ఖచ్చితంగా వస్తుందండి. ఒకే బౌల్ మెజర్మెంట్ అయితే పెట్టుకోండి, ఇప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది నేను థర్డ్ టైం చేశానండి. ఈ టైం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫస్ట్ టైం కంటే. సో ట్రై చేసి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేసి వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ వీ మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకాస్త ఎంకరేజ్మెంట్ వస్తుందండి. అండ్ ఇంకొక రెసిపీతో ఇంకొక స్పెషల్ ఐటెంతో మళ్ళా కలుద్దాం. Thanks for watching. Thank you.